నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
కలిగినటువంటి వ్యక్తి, అందరు నాయకులకు నోట్లో నానేటువంటి వ్యక్తి ఎవరుంటే నెల్లూరు సురేష్. మన అసోసియేషన్కు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మీటింగ్ కూడా ఆయన ఆహ్వానించడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, మన నాగేశ్వర గారికి, తర్వాత మన ఈశ్వరన్న గారికి, తర్వాత పుల్లన్న గారికి, స్టేజ్ మీద ఉన్న అందరికీ నమస్కారం. వీఆర్ఏ మిత్రులందరికీ నమస్కారం. గతంలో 2015లో మన జగన్ గారు ఇచ్చిన హామీలు ఒక్కరు కూడా మన వీఆర్ఏలకి అయితే ఒక్కరు కూడా నెరవేర్చాల. కనీసం మన వీఆర్ఏ బతుకులు ఎలా ఉన్నాయంటే సాలికి సాలి జీతం తీసుకుంటూ నరకం అనిపిస్తుంది. కనుక ఈరోజు జీతం పడితే రేపు పక్కన ఏదో మనం బొల్లు జరిగేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాం. కనుక కనీసం మనం పని 2 నెలలు కావచ్చు, పడిన తర్వాత కూడా 3 నెలల జీతాలు ఆగినా కానీ ఒకసారి పడినా కానీ అప్పులు తీసుకొని తింటాం. వడ్డీలు పెరిగిపోతున్నాయి, వడ్డీలు ఎక్కువ పెరిగిపోతున్నాయి. కనీసం మన జీతం 25,000 కూడా చాలదు ఉండే ఖర్చులు బట్టి. కనీసం మన వీఆర్ఏలకి ప్రమోషన్ లేదు, ఏమీ లేదు. మన వీఆర్ఏలకి అందరూ ఒక యూనిట్గా ఉంటేనే ఏదైనా జరగద్ది. ఒక మండలంలో ఒక 20 మంది ఉంటే 10 మంది ఎంఆర్ఎస్లు పనిచేస్తారు, 10.
ఉన్న పెద్దలకు, అలాగే అన్నకి, అలాగే ముందున్న బాలన్నకి అందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా మన వీఆర్ఏ సమస్యల పైన వ్యవస్థలో చాలా దీన పరిస్థితులు ఉన్నాం. ఏమన్నా జ్వరం వచ్చినా వాళ్ళు చూపించుకోవడానికి పైసలు డబ్బులు ఉండవు. ఏదైనా పిల్లలు చదువు పంపించాలన్నా గవర్నమెంట్ స్కూల్ తప్ప ఏముండవు. మనం హోదా పెరగాలి. హోదా పెరిగినప్పుడు ప్రతి సమస్య మీద మనకు అవగాహన వచ్చినప్పుడు మిగతా ఆఫీసర్లు ఎట్లా ఉన్నారో మన పిల్లలు కూడా ఆ రీతికి మనం చదివించుకోవాలా, ముందు పోవాలన్న ఒక ఆలోచన మనకు కలుగుతుంది. ఆ రీతిగా ఒక ప్లాన్ చేసుకొని మన పరిస్థితిలో ఎవరైనా వీఆర్ఏ చనిపోయిన వృద్ధాప్యంలో వాళ్ళకి ఏ రీతిగా మనం సాయం చేయాలా. గవర్నమెంట్ డబ్బులు కూడా మనకు సరిగా అందడం లే. గవర్నమెంట్ చనిపోయిన ఎకరానికి 25,000 ఎంత ఇస్తారు డబ్బులు, ఆ 25,000 కూడా సరిగా అందడం లే. ఎంతో కొంత అంత ఇచ్చేది, లేదా నాలుగు ఫోటోలు తీసుకునేది, బిల్లులు పెట్టుకుని బిల్లు ఓట్లు ఇస్తారు. అది కాకుండా మనకి ఎంత ఉంటుంది, మనకు రావాల్సిన డబ్బులు ఎంత, మనం ఏం పని చేస్తున్నాం, మనం పని చేస్తే మనకు వచ్చే జీతం సరిపోదు, ఆ జీతం కొరకు ఎంతవరకు పోరాడాలి. ఇప్పుడు నేను ఒక్కరిని పోరాడితే పని జరగదు, మీరందరూ సహకారం కావాలా. గతంలో చేసిందో అయిపోయినాయి కాదు, ఇప్పుడు మనకు కూడా గతంలో చేసిందో వాళ్ళు కూడా మనకు మంచి హెల్పింగ్ సాయం చేసిందో అది కాదు. ఇప్పుడు నేను ఒక్కరిని పోరాడితే అవ్వదు, నాతో మీరు ఉండాలా, నా వెనకాల మీరు ఉండాలా, అన్నోళ్ళు ఉంటారు, అంత పని అంతా హ్యాపీగా జరిగిపోతుంది. ప్రతి విషయంలో కూడా అందరం కలిస్తేనే పని జరుగుతుంది, లేకపోతే జరగదు. మీకు ఏ సమస్యలు ఉన్నాయో అందరం కలుద్దాం. మన మీద ఎక్కువ ఒత్తిడి జరుగుతుంది, ఎక్కువ డ్యూటీలు వేయడం, రాత్రి పగలు వాడుకోవడం అట్లయితే చేస్తున్నాం. అట్లా లేకుండా అందరం కలిసికట్టుగా మా డ్యూటీ ఏంది, మేము ఎంతవరకు పని చేయాలా, ఎంతవరకు పనులు మేము ఉండాలా, అంతవరకు మనం ముగించుకుని వెళ్ళిపోతాం. పల్లెటూరు ఆడతాం ఉన్న ఇంటి కాదు, కలిసికట్టుగా పోరాడతాం, ప్రతి విషయంలో ముందడుగుతాం, అందరం కలిసి ప్రతి విషయంలో పోరాడి ముందుకెళ్ళేట్టుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.
పనిచేస్తున్న గ్రామీణ ప్రాంతాల్లో ఏమి ఈరోజు మన వల్ల ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకొని లేకపోతే పట్టా చేసుకొని ఈరోజు ఉన్నటువంటి వాళ్ళు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు ఆ పక్క పట్టి మీకు తెలుసో తెలియదు, కాశీనాయన మండలాన్ని కూడా కోటి కోటి చెప్తే తెలుస్తుంది. చిన్న తోటలు, జామ తోటలు వేసుకోంటారు. కానీ మనకేమో ఒక ఎకరం భూమి ఉందా? ఎకరం భూమి ఉంటే కనుక ఏం ఇబ్బంది లేదా, ఇదేదో పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం అంటూ ఈ జీతంతో వాడు ఇంకా బ్రహ్మాండం బతికిపోతారు. అసలు కూడా ఇచ్చేటువంటి ఈ 10,000 రూపాయలతో వాడికి అంతా మొత్తం ఇంకా మొత్తం ఆ 33 వస్తువులు వచ్చేస్తాయని చెప్పి అనుకుంటా ఉంటారు. ఏమి ఈ పొద్దు సరాసరి సగటు అన్ని పెరిగిపోయినాయి, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఏం కొనేటట్టు లేదు, ఏమి తినేటట్టు లేదు. నాగులు నాగన్న అని చెప్పి ఎవరికైనా పాట పాడాడు. ఆ మాదిరిగా ఈరోజు ఏమన్నా దగ్గర కూరగాయల దగ్గర కూడా ఎంత ఎక్కువ ఉన్నాయి, ఘాటుగా ఉన్నాయి. ఉప్పు పప్పు మిరపకాయ కొనేటువంటి పరిస్థితి ఉందా? మరి ఇట్లాంటి క్రమంలో పైపెత్తు మళ్ళీ మన పిల్లలు చదువులు పెరిగిపోతా ఉన్నాయి. మనకు కూడా ఆశ ఉంటుంది కదా, ఎప్పుడు మనం ఇట్టే మన బట్టలు బతకాలా, గ్రామ సేవకులు ఉండాలా, నా కొడుకు కూడా ఆ సీట్లో కూర్చోవాలనేటువంటి ఆలోచన మనకు ఉంటుందా? మా తహసీల్దార్ కూతురు సీట్లు నా కొడుకు కూర్చోవాలని చెప్పి ఆలోచన మనకు ఉంటుందా? రావాలి ఖచ్చితంగా. అందుకోసం మనం చదివించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ చదువులకు కావాల్సిన డబ్బులు మనము అప్పో సప్పో తెచ్చుకుని ఈరోజు బతుకుతున్నటువంటి నేపథ్యం. కాబట్టి ఇట్లాంటి ఉన్నటువంటి క్రమంలో మనం కూడా ఖచ్చితంగా ఇంటి స్థలం కావాల్సిందే. లేకుంటే మనం ఇక్కడ ఈ నియోజకవర్గ కేంద్రంలో మన అడిగాడు అసలు మనం ఆర్టీఓ అడుగుదాం, మొత్తం ఈ భద్రా టౌన్, ఈ భద్రా టౌన్లోనో లేకపోతే చుట్టుపక్కల నియోజకవర్గంలోనో మొత్తం ఎంతమంది ఉంటారు? ఒక 300 మంది ఉంటారా? ఉంటారా? ఎక్కువ ఉంటారు. మొత్తం అంతా 322 మంది. అంటే 322 మందికి ఇచ్చే స్థలం ఇక్కడ లేదా? భద్రా టౌన్ లేదా? మస్తుగా ఉంది. మేము చూపించాం, కావాలంటే అడుగుదాం, తప్పేముంది? ఒక నియోజకవర్గ కేంద్రం ఉండకూడదా? అది అడిగితే ఒక ఆయన తహసీల్దార్ ఒక ఆయన పడ్డాడు. అట్ట టైం అట్ట కుదరదు, ఆ మండలాలు ఇచ్చేస్తాం వాళ్ళకి అని చెప్పంటారు. ఆ మండలంలో అట్టూరు మండలంలో 50 అట్టూరు మండలం 50 రాసి ఇచ్చే ఆ నాగేశ్వరం ఎప్పుడు కాపురం చేరాడు? ఏమి ఆయన మఠ మండలం నలుగురు పాటి ఇచ్చే ఏడ కాపురం చేయాలి అసలు కాదు. కాబట్టి ఇట్లా కాదు కదా, మనకంటూ బిడ్డల భవిష్యత్తు కోసం మనం కష్టపడి పనిచేస్తాము, శ్రమ చేస్తా ఉన్నాం, సేవ చేస్తాము. మా మీరు పోరాటం ఇచ్చుకోండి, ఆ రకంగా ముందుకు పోండి, దాని మద్దతుగా మేము నిలుస్తాం. ఇంకా మిగతా సంబంధించినటువంటి అంశాలను కూడా మరి ఉద్యోగ భద్రత మనకు ఈరోజు అంటే ఉద్యోగాలు మన ప్రమోషన్స్ కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎప్పుడు గ్రామ సేవకులు ఉందామా? చదువుకునేటువంటి వాళ్ళు, డిగ్రీ చేసినటువంటి వాళ్ళు, ఎవరు చెప్తారు మన కొమ్మ తీసుకురా కానీ.
భాగంగా పే స్కేల్ సాధించేంత వరకు, మన ప్రమోషన్లు పొందేంత వరకు అవిరామంగా చేసేటువంటి ఈ కష్టంలో మీ వంతు సహకారం అందించాలని చెప్పి.
ఒకరు తీసుకురా నువ్వేది
అన్నా వేసుకో,
పెట్టుకో, చేసుకో, ఫోటోలు తీసుకో, వేసుకో, మీరు ముగ్గురు వేసుకోండి బా, ముగ్గురు వేసుకో.
అన్నా వేసుకున్నా వేసుకున్నా ఫోటో తీసుకున్నా.
గ్రామ సేవక ఐక్యత.